ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి Staff Selection Commission CHSL Combined Higher Secondary Level పోస్టులకు సంబంధించి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. Lower divisional clerk, data entry operator, అలాగే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్, అలా ఇంకా మరికొన్ని పోస్టులకు సంబంధించి మొత్తం 3131 పోస్టులకి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి మీ ఏజ్ 18 to 27 years ఉండాలి. అలాగే SC ST category వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అలాగే ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 3 ఇయర్స్ అనేది ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కూడా ఉంటుంది. అలాగే ఫిజికల్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి ఓబీసీ కేటగిరీ అయితే 13 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే SC ST category అయితే 15 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పోస్ట్కి అప్లై చేసుకోవడానికి SC ST category వాళ్ళకి, అలాగే డిజబిలిటీ కేటగిరీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ వాళ్ళకి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. ఓబీసీ కేటగిరీ వాళ్ళు, అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కేవలం 100 రూపీస్ ఫీజుతో ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి జూలై 18వ తారీఖు. అలాగే పేమెంట్ అనేది 19వ తారీఖు వరకు చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఏవైనా మిస్టేక్స్ ఉంటే కనుక అవి జూలై 23, 24 తారీఖుల్లో కరెక్షన్ విండో అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. అప్పుడు దానికి సంబంధించిన కరెక్షన్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకి సెలక్షన్ ప్రాసెస్ అనేది computer based test, document verification, అలాగే ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది రెండు స్టేజ్ల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి టైర్ 1, రెండవది టైర్ 2. టైర్ 1 అనేది సెప్టెంబర్ 8 నుంచి సెప్టెంబర్ 18 తారీఖు మధ్యలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే టైర్ 2 ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి, మార్చ్ 2026లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి శాలరీస్ లోవర్ డివిజనల్ క్లర్క్ అయితే 20,000 నుంచి 60,000 వరకు శాలరీస్ ఉంటాయి. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ అయితే 25,000 నుంచి 80,000 వరకు శాలరీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి జాబ్ కొట్టాలని ఆశపడుతున్నారో వాళ్ళు కంపల్సరీ NOTIFICATION miss చేసుకోకండి. అలాగే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వెబ్సైట్ అనేది చివరి డేట్ వచ్చేటప్పటికి స్లో అవుతుంది. సో ఎవరైతే చివరి డేట్ వరకు వెయిట్ చేయకుండా కంపల్సరీ డేట్ ముందే ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోండి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేసి అప్లై చేయండి. అలాగే దీనికి సంబంధించిన NOTIFICATION LINK కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.